హాయ్ అండి, ఈరోజు టిఫిన్ సెంటర్లో వీడియో పెడుతున్నాను. ఒకళ్ళు 20 దోశలు చెప్పారనమాట. ఇప్పటికి రెడీ అయ్యాయి ఆ 20 దోశలు. ఇదిగో కవర్లో పెట్టి ఇచ్చేస్తున్నాను అనమాట. ఆ బాబు వచ్చి పాపం ఒక గంట నుంచున్నాడు. మధ్య మధ్యలో ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు కదండి, అవి మనకి ప్యాక్ చేయడానికి కుదరదనమాట. అసలు ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటే అక్కడ ప్యాక్ చేసి పెట్టినా కూడా అవి ఇచ్చేయండి అని చెప్పి తీసుకుంటారు. అలా అవుతూ ఉంటుంది. వాళ్ళు ఏంటంటే ఫోన్ చేస్తే కొంచెం తొందరగా రెడీ చేస్తారని వాళ్ళేమో ఫోన్ చేస్తారు. అయినా కూడా పాపం గంట లేట్ అయిపోయింది. అలాగే ఇచ్చేసాము. ఇంకా ఒక్కొక్కళ్ళకి అలాగా ఇస్తూ ఉన్నాము. ఈరోజు ఏ రోజు, ఆ రోజు శనివారమో ఏమో అనుకుంటా అండి. ఆ రోజు అసలు ఎక్కువ వచ్చిందనమాట, గిరాకు బాగా వచ్చింది. ఏదో శనివారమే అన్నట్టుగా గుర్తుంది నాకు. అది డేట్ గుర్తుపెట్టలేదు, ఎందుకంటే ఈ వీడియో తీసిన తర్వాత 2 రోజులకి పెడుతున్నాను నేను. ఇది ఎడిట్ చేయటం అవ్వలేదన్నమాట. తేజాకు అసలు ఖాళీ ఉండట్లేదు, నేనే అలాగా చేసి పెడుతున్నాను. కవర్లు అయితే మంచిగా వాడుతున్నామండి. ఆకులు తీసుకొద్దామని చూస్తున్నాను. ఇందాక ఒక బాబు అంటున్నాడు అనమాట, ప్రశాంత్ వాళ్ళు ఎవరు రాలేదా, కొంచెం బిజీగా ఉంది కదా అని అంటున్నాడు. వాళ్ళకేమో ఆఫీస్ కాల్స్ అయ్యి ఉండడం వల్ల ఏమో లేటుగా పడుకున్నారో ఏమో రాలేదు ఈరోజు. మేమే ఇంకా ఇద్దరం చేస్తున్నాం అనమాట. ఎవరైనా వస్తే కొంచెం సేపు సాయం చేస్తారు పిల్లలు. ఆ బాబు ఏమంటున్నాడంటే, ఆంటీ ఎందుకు ఆంటీ జాబులు ఇప్పించారు మీ పిల్లలకి, జాబులు చేయనిస్తున్నారు, బిజినెస్ చేసుకుంటే బాగుంటుంది కదా, మీరు బిజినెస్లో ఉన్నారు, పిల్లల్ని కూడా బిజినెస్లో ఉండుంటే బాగుండేది అని అంటున్నాడు. అంటే నేను ఎప్పుడు అలా ఆలోచించలేదు, ఎందుకో కానీ మేము బిజినెస్ చేస్తున్నాం కదా, నేను చదువు రాకపోవడం వల్ల ఇలాగ చేసుకుంటున్నాను నేను అని ఆలోచించాను. కానీ పిల్లల్ని కూడా ఇలాగ బిజినెస్ నేర్పించక్కర్లేదండి పిల్లలకి. మనం ఏదైతే వర్క్ చేస్తున్నామో అది వాళ్ళకి తొందరగా వచ్చేస్తుంది అన్నమాట. ఎందుకంటే ఆ వర్క్ గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం కదా, వాళ్ళకి తొందరగా వచ్చేసిద్ది అన్నమాట. ఈ టిఫిన్ సెంటరే కానివ్వండి, ఒక బట్టల షాపే కానివ్వండి, ఒక గోల్డ్ షాప్ కానివ్వండి, అందులో ఆ పిల్లలు వాళ్ళ అమ్మా నాన్న చేసే వర్క్ అనేది వాళ్ళు పిల్లలు చాలా ఈజీగా, ఇంకా పర్ఫెక్ట్గా, ఇంకా గొప్పగా చేయగలుగుతారనమాట. మనం చేసిన దానికంటే కూడా గొప్పగా. ఆ విషయం నాకు ఇప్పుడిప్పుడు అర్థమవుతుందన్నమాట. ఫస్ట్ నేను తెలుసుకోలేకపోయాను. ఇప్పుడు గోల్డ్ వర్క్ ఉందనుకోండి, ఒక గోల్డ్ వర్క్, ఆ గోల్డ్ గురించి ఇలా చేశాను అలా చేశానని చెప్పి ఇంట్లో మాట్లాడుకుంటూ ఉంటాం కదా పెద్దవాళ్ళము. వాళ్ళకి అలా వర్క్ అనేది అలవాటైపోతూ ఉంటుంది అనమాట. ఆ వర్క్ను ఈజీగా చేయగలుగుతారు వాళ్ళు.
ఏదైనా సరేనండి, మనం ఇంట్లో చేసే బిజినెస్ పిల్లలకి భలే అలవాటు అయ్యిద్ది అనమాట. ఇప్పుడు పిల్లలు మా టిఫిన్ సెంటర్లో పని చేయాలంటే ఈజీగా చేయగలుగుతారు. అంటే జాబులు చేయలేరు అని కాదు, కానీ ఇప్పుడు వాళ్ళు మనకు ఒక 10 రూపాయలు ఇస్తున్నారనుకోండి జాబ్ చేసినందుకు, వాళ్ళకి 100 రూపాయలు వస్తే కానీ మనకి ఇవ్వరు కదండి. అంతవరకు వాళ్ళు చేయించుకుంటారు. ప్రతి ఒక్కళ్ళు చెప్తూ ఉంటారు, మా బాబు జాబ్ చేసేస్తున్నాడు, జాబ్ చేసేస్తున్నాడు అని, లేదంటే అమెరికా వెళ్ళాడను ఇలా చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళు అది చేయడానికి వాళ్ళు ఎంత కష్టపడతారంటే అంత కష్టపడతారు. కానీ ఇంట్లో చెప్పరు కొంతమంది అయితే, మా అమ్మ వాళ్ళు సంతోషిస్తున్నారు కదా, నా కష్టాలు నేను ఎందుకు చెప్పాలి ఇంట్లో అని చెప్పి. ఒకళ్ళైతేనండి వాళ్ళ చెల్లి పెళ్ళయిందనమాట. అలాగా వాళ్ళ మమ్మీ ఏం చేస్తూ ఉంటుందంటే వాళ్ళ చెల్లికి శ్రీమంతం చేయడము అలాగ అంటే ఉంటాయి కదండి, అలా చేస్తూ ఉంటుంది. ఈ బాబు ఎక్కడ పడితే అక్కడ ఆ డబ్బులు అప్పైనా తీసుకొచ్చి ఇస్తాడనమాట, వాళ్ళ అమ్మ మాట కాదనలేక. నేనేమంటున్నానంటే అమ్మలు కూడా అర్థం చేసుకోవాలి వాళ్ళని. వాళ్ళు జాబ్ చేస్తే డబ్బులు వచ్చేస్తున్నాయి అనని మనం సంతోషించకూడదు. వాళ్ళు అక్కడ ఎంతో కష్టపడితేనే మనకు ఆ ఒక రూపాయి ఇస్తారు వాళ్ళు. ఏంటంటే చెప్తున్నాను కదా, ఒక 10 రూపాయలు వాళ్ళు మనకి ఇస్తున్నారు అంటే వాళ్ళు 100 రూపాయల పని అయితే పర్ఫెక్ట్గా చేయించుకుంటారు నాకు తెలిసినంతవరకు. ఆ విషయమే కాదండి, ఇప్పుడు మేము ఒక మాస్టర్నే పెట్టుకున్నాం అనుకోండి టిఫిన్ సెంటర్లో, మేమైనా అంతే, మాకు ఒక 1000 రూపాయలు వచ్చినాయి అనుకోండి, తనకు ఒక 100 రూపాయలు ఇస్తామన్నమాట, అంతే. మాకే రానప్పుడు నేను వాళ్ళకి ఇవ్వలేను, అలా అనమాట. అలా అని చెప్పి నాకు 100 వస్తే నేను వాళ్ళకి 100 ఇస్తానా? ఇవ్వను కదా. అలా చేయను అనమాట. ప్రతి ఒక్క జాబులో కూడా ఇలాగే ఉంటుందండి. చాలామంది అర్థం చేసుకోవాలి. నాకు ఫస్ట్లో తెలియలేదన్నమాట ఇదంతా. అంటే ప్రతి ఒక్కళ్ళు ఇలాగే బిజినెస్లు చేసుకోవాలి అని నేను చెప్పను. కొంతమందికి ఏంటంటే బిజినెస్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి ఏంటంటే జాబ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాగా ఆ ఇంట్రెస్ట్ బట్టి మనం చేసుకోవాలి చేసేది. కానీ బిజినెస్ల విషయంలో మాత్రం నేను ఒకటి చెప్పగలను, మీరు నెలంతా కష్టపడి సంపాదిస్తారు జాబ్లో, అదే బిజినెస్లో అయితే వారంలో సంపాదించవచ్చు, 2 రోజుల్లో సంపాదించవచ్చు. అలా అని చెప్పి బిజినెస్సే చాలా గొప్పది అని నేను అనట్లేదు. ఒక్కొక్కసారి ఒక్కొక్క టైంలో మీరు నెలకు సంపాదించింది కూడా ఈ బిజినెస్లో రాకపోవచ్చు, కానీ ఒక 2 రోజుల్లో వస్తుంది మళ్ళీ, మనం ఏం చేసినా ఎలా చేసినా కూడా. అది బిజినెస్లో ఉన్న ఇదనమాట. నాకు అర్థమైంది అయితే అదేనండి. నిజంగా నాకు ఫస్ట్ ఆలోచించుంటే చక్కగా తేజాని కూడా బిజినెస్ అంటే ఇష్టం తేజకి. ప్రశాంత్కి అయితే ఏదైనా జాబ్ చేయడం అనేది ఇష్టం ఉంటుందన్నమాట. అలాగా చక్కగా మంచి ఏరియాలో మంచిగా పెద్దగా పెట్టించి ఉండేదాన్నేమో. ఒక టైంలో అలాంటి ఆలోచన కూడా వచ్చింది నాకు. కానీ ఎందుకో తర్వాత ఎందుకులే ఈ పని వాళ్ళకి, వాళ్ళని జాబులు చేసుకొనివ్వండి అని అనుకుంటూ ఉండేదాన్ని. అలా ఎందుకు అనుకున్నానంటే మా ఇంట్లో ఎక్కువగా జాబులు చేసేవాళ్ళు ఎవరు లేరనమాట. అందరూ ఇలాగ టిఫిన్ సెంటర్ అని బిజినెస్లు చేసేవాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. అప్పుడు నాకు ఎలా ఇష్టం ఉండేది, జాబులు చేసేవాళ్ళు అంటే భలే ఇష్టం ఉండేది నాకు. అబ్బా హాయిగా ఆదివారం శనివారం చక్కగా సెలవు వచ్చేస్తుంది వాళ్ళకి, హాయిగా ఉంటారు. వాళ్ళందరినీ మా షాప్ ముందు నుంచి కూడా వెళ్తూ ఉంటారు కదా. నేనేమో 5 గంటలకు 4 గంటలకు లేచి వర్క్ చేసుకుంటూ ఉంటుంటే వాళ్ళు చక్కగా 10ంటికి 8ంటికి అలా చక్కగా హ్యాండ్ బ్యాగ్ తగిలిచ్చేసుకొని ఇలా వెళ్ళిపోతుంటే అబ్బా ఎంత హాయిగా వెళ్తున్నారో వాళ్ళు, ఎంత హాయిగా ఉంటుందో వాళ్ళకి. చక్కగా ఆ సరుకులు తెచ్చుకోవాలి, అవి తెచ్చుకోవాలి, ఇది తెచ్చుకోవాలి, ఆ పని చేయాలి, ఈ పని చేయాలని అస్సలు ఉండదు వాళ్ళకి. ఇలా జాబ్కి వెళ్ళి అలా వచ్చేస్తారు వాళ్ళు అని అనుకుంటూ ఉండేదాన్నండి. ఇలా అనుకుంటూ ఉండేదాన్ని.